Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ మీరే చూడండి, కాజాలండి. కాజాల్లో ఎన్ని రకాలున్నా మన క్రిస్పీ కాజాలు రెడీ చేసుకోవటం చాలా ఈజీ అండి. ఎన్నైనా వెగిటేయకుండా తినేస్తారు పిల్లలు కూడా చాలా ఇష్టంగా. ముందుగా 2 కేజీల మైదా తీసుకొని చక్కగా పిండి మొత్తాన్ని జల్లించేసుకోవాలి. నాకైతే ఏమీ రాలేదు, చాలా నీట్గా ఉంది పిండి. దీనిలో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంతమందికి స్వీట్లో సాల్ట్ ఇష్టం ఉండదు కాబట్టి ఇష్టం లేకపోతే వేసుకోకండి. ఒక 100 గ్రాముల దాకా నూనె పోసుకొని ఈ సాల్టు నూనె పిండిలో బాగా కలిసేలాగా మనం చేత్తో కలిపేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండి కలుపుకున్న విధంగా మొత్తం మనం కలిపేసుకోవాలి. మనకు చపాతీ పిండి కలుపుకునే ఐడియా ఉంది కదండి, సేమ్ అంతే కలిపి ముద్ద చేసి పక్కన పెట్టి దీని మీద మూత పెట్టి ఒక పావు గంట సేపు అయినా మనం వదిలేయాలి. ఆ తర్వాత పిండి చాలా మృదువుగా చక్కగా మనకు కావలసిన విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం 2 చపాతీలు అంత పిండి తీసుకోవాలి. తీసుకొని కొంచెం నూనెతో తడుపుకొని పిండి వేయకుండా నూనెతోనే మనం చపాతీ రెడీ చేయాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్లుగా పిండి వేయకుండా రెడీ అయిపోయినాక మన చపాతీ కొంచెం పిండి తీసుకొని మనం క్రీమ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో నూనె పోసి క్రీమ్ లాగా రెడీ చేయాలి. ఇదైతే సరిపోలేదండి, ఇంకొంచెం పిండి వేయాలి. సరిపోలేదు కదా, ఇప్పుడు దానిలో మనం ఇంకొంచెం పిండి వేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా మరి కొంచెం పిండి వేసుకొని దానిలో నూనె కలిపి క్రీమ్ లాగా రెడీ చేసి ఈ విధంగా కలిపితే క్రీమ్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ అంతా స్ప్రెడ్ చేయాలి. ఇది మొత్తం అయినాక చూసారా, ఈ విధంగా మొత్తం చపాతీని మనం చుట్టుకోవాలి. ఇలా చక్కగా చుట్టేసుకొని మనం చక్కగా ఇలా ఒత్తుకుంటా కొంచెం సాగదీయాలండి. అటు ఇటు పట్టుకొని లాగకండి, ఈ విధంగా ఒత్తుకుంటా సాగదీయాలి. ఇప్పుడు మీ దగ్గర చపాతీ పీట పెద్దది ఉంటే అసలు ప్రాబ్లమే లేదు. చక్కగా ఇదిగోండి, ఈ విధమైన ఇబ్బందులు ఉండవు. ఈ విధంగా కరెక్ట్ సైజులో కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసి నేనైతే ఇలా పక్కన పెట్టుకున్నాను. మొత్తం రెడీ అయిపోయినాయి.
ఇదిగోండి, ఇప్పుడు వీటిని మనం పీట మీద పెట్టి ఈ విధంగా సాగే విధంగా మనం చపాతీ కర్రతో ఒక్కసారి చూడండి. ఇలా పెట్టి మధ్యలో కొంచెం అలా అదిమి, ఇదిగోండి మధ్యలో పెట్టి ఒక్కసారి ముందుకి వెనక్కి కొంచెం గట్టిగానే సాగతీయాలి. చూడండి, ఈ విధంగా చివర్లు కూడా బాగా సాగతీయండి, లేదంటే అక్కడ మనకి నూనెలో వేగవు సరిగ్గా. చక్కగా ఇవి ఈ విధంగా గట్టిగానే మనం సాగతీసి నూనె వేడెక్కాక ఒకదాని తర్వాత ఒకటి మనం నూనెలో వేసేసుకొని పుల్లల పొయ్యి మీదే వంటలు టేస్ట్గా ఉంటాయండి. పిండి వంటలు కొంచెం ఎక్కువ వంటలు మనం స్టవ్ మీద కూడా చేయలేము. ఒక చిన్న గెంటె తీసుకొని మంచిగా ఒక్కొక్కటి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మంట ఎక్కువ పెట్టుకోమాకండి, కొంచెం తక్కువగానే ఉంచుకోండి మంటని. అప్పుడు మనం చక్కగా ఈ మంచిగా ఎర్రగా ఇదిగోండి ఈ కలర్ వచ్చిన తర్వాత కాజాలన్నీ తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ నూనె అంతా వేరే గిన్నెలో తీసేసుకొని పంచదార పాకం రెడీ చేసుకోవాలి. 2 కేజీలు పంచదార వేసుకున్నాను. ఇదిగోండి వాటర్ యాడ్ చేసుకొని ఒక అర లీటరు దాకా ముప్పావు లీటర్ దాకా వాటర్ యాడ్ చేశాను. అయితే మీకు సరిగ్గా పాకం ఎలా వచ్చిందో మీకు ఎలా తెలుస్తుందంటే, మంచిగా ఇది పంచదార అంతా కరిగి ఉడుకుతుంది కదా మనకి, అప్పుడు దానిలో యాలక్కాయ పొడి కూడా మనం మిక్సీ పట్టి వేసేసాను. ఇదిగోండి ఈ రీతిగా ఉడికేటప్పుడు ఒక్కసారి చెక్ చేసి చూడండి. మన చేతి వేళ్లతో చూసినప్పుడు రెండు వేళ్ళు ఇలా అన్నప్పుడు కొంచెం మనకి అంటుకునే విధంగా అవ్వాలి. అవ్వలేదంటే ఇంకొంచెంసేపు ఉడికించుకోండి. ఇంకా రెడీ అయిపోయింది మందైతే. ఈ విధంగా పొంగేటప్పుడే
మన కాజాలన్నీ పాకంలో వేసి అన్నీ కలిసే విధంగా ఇలా కలుపుకోవాలండి. మంట కొంచెం తక్కువలో ఉంచుకోండి. పొయ్యి అయితే ఆపేయకూడదు, కానీ కొంచెం తక్కువలో మంట ఉండాలి. ఎందుకంటే మనం పాకం ఇలా పొంగుతూ ఉంటే మనకు చాలా హెల్ప్ అవుతుంది. అన్నీ కూడా చక్కగా పాకం పడుతుందండి. ఈ విధంగా అన్నీ కలిపేసుకోవాలి. మీకు ఒకటికి 2-3 సార్లు చూపిస్తున్నాను ఇది, అందుకోసమే నేను. ఇదిగోండి ఒక వాయి తీసేసాము. ఇప్పుడు మరొకటిది. కంగారు ఏం పడవసరం లేదు, అన్నీ కలిపిన తర్వాతే తీసి పక్కన పెట్టుకోవచ్చు.
అంతేనండి.
మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో నాకు ఒకసారి తెలియపరచండి. నేను మరలా ఒకసారి చూపిస్తున్నానండి. పాకం ఇలా పొంగేటప్పుడు మళ్ళా వేసుకొని మొత్తం ఇలా కలుపుకునేదాకా. ఇది ఆఖరి వాయ. ఇప్పుడు మనం వేసేసాం కదా, ఇంకా అయిపోయినాయి. చూసారా, లాస్ట్లో ఏమన్నా సిరప్ మిగిలితే మనం దాన్ని ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. మొత్తం కలిసినాయి చక్కగా పాకం. ఇప్పుడు మనం ఇది తీసేసుకోవాలండి. అంతేనండి, మన క్రిస్పీ కాజాలు రెడీ అయిపోయినాయి. మనకి మెత్తటి కాజాలు అయితే ఒకటే తినగలుగుతాము, ఎగిటేస్తుంది అంటారు కదా పిల్లలు. ఇవైతే ఎన్నైనా తినొచ్చు. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు కూడా అందరూ ఇష్టపడే మన క్రిస్పీ కాజాలండి. మరొకసారి ఈసారి నెక్స్ట్ వీడియోలో మనం మెత్తటి కాజాలు కూడా చూద్దాము. ఇప్పుడైతే ఈ క్రిస్పీ కాజాలు రెడీ అయిపోయినాయండి. చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగా వచ్చినాయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కండి. Thank you.